హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, సాయంకాలం అయింది. నాకు గేదెలకి కుర్తి పెట్టే టైం. ఉదయం అంతా కూడా వరిగడ్డి తింటాయి, కొద్ది కొద్ది పచ్చగడ్డి వేస్తాను. ఆ తర్వాత సాయంత్రం 4 గంటలకల్లా గేదెలకు కుర్తి పెడుతూ ఉంటాను. ఇదిగో చూడండి, నేనైతే నానబెట్టింది ఒక బకెట్లో తీసుకొచ్చాను. ఇలాంటి బకెట్లు ఒక పెద్ద డ్రమ్లో 4 బకెట్లకి సరిపోను నేను నానేస్తాను. ఏమేంటంటే మినప్పొట్టు, కొబ్బరి చెక్క, తౌడు, ఈ మూడింటిని కలిపి నానబెట్టి ఉదయం నానబెట్టి సాయంత్రం కుర్తి పెడుతూ ఉంటాను. అయితే ఈ మధ్యలో ఏమైందంటే కొబ్బరి చెక్క బాగా రేటు పెరిగిపోయింది. 50 కేజీల కట్ట వచ్చి 2600 అంట. ఇంతకు ముందు 2000 ఉండేది, ఇప్పుడైతే 2600 అయింది. మరి దానికి ప్రతిగా ఏమైనా వాడొచ్చా అని మన పశువుల డాక్టర్ల సలహా తీసుకుంటే మన గ్రోమోర్లో మిక్చర్, బలపాల మిక్చర్ దొరుకుతుందండి అని చెప్పారు. నిన్నైతే బలపాల మిక్చర్ నేను తీసుకొచ్చాను, అది వాళ్ళు నానబెట్టాను. మరి కొబ్బరి చెక్క అలవాటు అయిపోయింది కదా, ఇది అయితే కొంచెం అయిష్టంగా తాగుతున్నాయి. 2 రోజులు అయితే అలవాటు పడితే కనుక మంచిగా తాగుతాయేమో చూడాలి. ఇదైతే మినరల్ మిక్చరు, తర్వాత మినప్పొట్టు, తౌడు కలిపి నానబెట్టింది. ఇప్పుడైతే గేదెలకు కుర్తి పెడుతున్నాను మిత్రమా. చూడండి, 2 గేదెలు అయితే తాగేసాయి, వాటి ప్లేస్లో వాటిని కట్టేశాను. ఇంకా 2 గేదెలు బయటకు వెళ్ళాయి కదా, అవి రాలేదు. ఆ బొనుగు గేదె కోసం ఈ కుర్తి అయితే గాబులో కలిపి పెడుతున్నాను మిత్రమా. చూడండి, మొత్తం 3 మిక్స్ అయినాయి కదా. ఇదిగో చూడండి, ఇలా ఉంది, మిక్స్ అయింది. మినప్పొట్టు, ఆ తర్వాత తౌడు, బలపాల మిక్చర్. ఇలా ఒక్కొక్క గేదెకి ఇంత కుర్తి పెడతాను మిత్రమా. అవి తాగేసి హాయిగా నెమరు వేసుకుంటూ ఉంటాయి. మరి తాగేసినటువంటి గేదెలు చూద్దురండి. ఇదిగోండి, ఈ 2 గేదెలు అయితే కుడితి తాగేసాయి. చూడండి, చక్కగా ఫుల్గా కుడితి తాగి కొంచెం పచ్చగడ్డి వేస్తే మేస్తా ఉన్నది. అయితే డాక్టర్ గారు చెప్పారు కదా, మినప్పొట్టు ఎక్కువ వాడకూడదమ్మా, దానికి సరిపడానే వాడాలి. ఎక్కువ వాడితే వాటికి ఇబ్బంది, అరుగుదల లేక ఇబ్బంది అవుతుంది. తర్వాత మినప్పొట్టులో ఇసుక కానీ రాళ్ళు కానీ అవి వస్తే పేగుల్లోకి వెళ్ళిపోయి ఇబ్బంది పడతాయి. కాబట్టి తగు మాత్రమే వాడాలని చెప్పారు. నేను మొదటి నుంచి కూడా కొంచెం కొంచెం ఒక క్వాంటిటీ పెట్టుకొని ఒక డబ్బా కొలత పెట్టుకొని ఆ డబ్బాతో పోసుకుంటాను మిత్రమా. అలా వీటికైతే కుర్తు పెడుతున్నాను. చూడండి, దీని లాగిది పాలు తీయాలి. ఇంకా బయట గేదెల కోసం చూస్తున్నాను, బొనుగు గేదె కోసం చూస్తున్నాను. అవి వస్తే కట్టేసి వీటి పాలు తీస్తాను మిత్రమా. ఇదిగోండి మిత్రమా, మా బొనుగు చూడండి, అరుగు మీద ఎక్కి మరి వచ్చేస్తుంది కుర్తి కోసం. చూడండి, డైరెక్ట్ ఇదైతే కుర్చీ దగ్గరికి వచ్చేస్తుంది.
ఇదిగో చూడండి, మినప్పొట్టు వేస్తేనేమో గేదెలు కొంచెం, గేదెలు బలంగా ఉంటే ఏం వాడాలి, పాలు ఎక్కువ ఇవ్వాలంటే కూడా గేదెలు బలంగా ఉండాలి అంటే మినప్పొట్టు తగు మాత్రంలో వాడుకుంటే అవి చక్కగా బలంగా, నున్నగా, నల్లగా ఉంటాయి మిత్రమా. పాలు ఎక్కువ ఇవ్వాలంటే, గేదెలు బలంగా ఉండాలి అంటే కనుక మినప్పొట్టు వాడుకోవాలి. అది కూడా ఎక్కువ క్వాంటిటీ వాడితే మాత్రము ఇబ్బంది అవుతుంది. దానికి సరిపడా ఒక కొలత పెట్టుకొని కొలత ప్రకారం వాడుకోవాలి. పాలు ఎక్కువ ఇవ్వాలనుకోండి, కొబ్బరి చెక్క నానబెట్టి దాన్ని కూడా ఒక క్వాంటిటీ, ఒక అర కేజీయా లేకపోతే ముప్పావు కేజీయా వేసుకుంటే మాత్రం చక్కగా పాలు ఇస్తాయి, మనకు ఉపయోగకరంగా ఉంటాయి మిత్రమా. చూడండి, వీటికి కరెక్ట్ మోతాదులోనే వాడాలి. ఎక్కువ వాడితేనేమో ఇబ్బంది అవుతుంది, వాటికి అరుగుదల లేక చాలా ఇబ్బంది పడతాయి. తక్కువ వాడామనుకోండి వాటి పాలు దిగుబడికి సరిపోదు. అందుకనే కరెక్ట్ క్వాంటిటీ వాడితే బాగుంటుంది మిత్రమా. బాయ్ మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.